హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. sankranthi సీజన్లో tdp మద్యం సిండికేట్ పండుగ చేసుకుంది. ఎందుకంటే మూడు బీర్లు ఆరు నిబ్బులుగా మద్యాన్ని ఏరులై పారించింది. ప్రైవేటు మద్యం దుకాణాలు, బార్లతో పాటు డెబ్భై ఐదు వేలకు పైగా బెల్ట్ దుకాణాలు, కోడి పందేల నడుమ మట్కా జూదాల డెన్లు, బీచ్లు, వీధి వాడ విచ్చల విడిగా బెల్ట్ దుకాణాలు నెలకొల్పి యథేచ్ఛగా దందాకు తెగబడింది. ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో ఎక్సైజ్ శాఖ చోద్యం చూస్తూ ఉండిపోయింది. ఫలితం, మద్యం అమ్మకాల్లో చంద్రబాబు సర్కారు కొత్త రికార్డులు సృష్టించింది. tdp మద్యం సిండికేట్ అడ్డగోలు దోపిడీని మరొకసారి చాటి చెప్పిన మద్యం అమ్మకాల తీరు అసలు చెప్పుకుంటేనే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. మూడు వేల కోట్ల దిశగా sankranthi సీజన్లో మద్యం అమ్మకాల్లో ap కొత్త రికార్డులు సృష్టించింది. ఈ ఏడాది జనవరి ఒకటవ తేదీ నుంచి పదిహేడు వరకు రాష్ట్రంలో ఏకంగా లక్ష ఏడు వందల తొంభై ఏడు వేల యాభై ఏడు కోట్లు అండి, ఈ లెక్క చూడండి, విలువైన మద్యాన్ని విక్రయించడం గమనార్హం. మొత్తం మీద ఇరవై నాలుగు పాయింట్ ఆరు నాలుగు లక్షల మద్యం కేసులు, పదకొండు పాయింట్ మూడు ఆరు లక్షల బీరు కేసులు విక్రయించారు. గతేడాది sankranthi సీజన్ సందర్భంగా జనవరి ఒకటి నుంచి పదిహేడు మధ్య ఒక వెయ్యి ఐదు వందల ముప్పై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల విలువైన మద్యం విక్రయాలు జరిగాయి. ఈ ఏడాది మరో రెండు వందల అరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల అధికంగా మద్యం విక్రయాలు జరిగాయట. ఇక ఈ నెలాఖరుకు మద్యం విక్రయాలు మూడు వేల కోట్లు మార్కును దాటుతుందని ఎక్సైజ్ శాఖ అంచనా వేస్తుంది. మంచిదే, కానీ దానిని ఏదైనా ఒక ఆ లాభాన్ని ప్రజోపకరమైన పనులకు ఉపయోగించండి సార్. ఎక్కడ జరుగుతుంది కానీ అది ఎవరో తెలియంది ఉంది మనకి.